ఒక్కొక్కసారి చాలా ప్రమాదాలు జరిగినప్పుడు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ద్వారా వచ్చే సొమ్ము ఆ కుటుంబాలకి చాలా ఆధారం అవుతుంది. అయితే తాజాగా ఇన్సూరెన్స్ కంపెనీలు కొత్తగా ఒక అంశాన్ని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది, ఇన్సూరెన్స్ ఎలా వచ్చే దాని మీద. అయితే ఇందులో కీలకంగా ఏంటంటే నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసి కనుక ప్రాణాలు కోల్పోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, బీమా సొమ్ము రాదు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అతివేగంగా నిర్లక్ష్యంగా వాహనాన్ని నడిపి ప్రాణాలు కోల్పోతే బాధితుడి కుటుంబానికి బీమా పరిహారం రాదు అంటూ సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. పరిహారం చెల్లించాల్సిన అవసరం బీమా కంపెనీకి లేదని తెలిపింది. ఈ మేరకు justice PS Narasimha, justice R మహదేవన్ల ధర్మాసనం తీర్పు చెప్పింది. 2014 జూన్ 18న ఎస్ఎస్ రవీష అనే వ్యక్తి కర్ణాటక రాష్ట్రంలోని మల్లసంద్ర గ్రామం నుంచి అరిసికెరె పట్టణానికి కారు నడుపుతూ ప్రమాదంలో మరణించారు. ప్రమాదంలో మరణించినందున బీమా కంపెనీ నుంచి 80 లక్షల పరిహారం ఇప్పించాలని కోరుతూ ఆ వ్యక్తి తల్లిదండ్రులు, భార్య, కుమారుడు తొలుత కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. కారును సొంతంగా అతివేగంగా నడుపుతూ ప్రమాదానికి గురైనందున పరిహారం ఇవ్వాల్సిన పని లేదు అని హైకోర్టు తీర్పు చెప్పింది. ట్రాఫిక్ నిబంధనలను పాటించకుండా అతివేగంగా నడపడం వల్లనే ప్రమాదం జరిగిందని పేర్కొంది. ఈ తీర్పుపై ఆ కుటుంబ సభ్యులు సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. విచారణ జరిపిన ధర్మాసనం హైకోర్టు తీర్పుతో ఏకీభవించింది. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టే ఈ నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇక నుంచి సుప్రీం మార్గదర్శకాల ప్రకారం ఒకవేళ భవిష్యత్తులో ఇలాగ రోడ్డు ప్రమాదాలు, అతివేగంగా కారు నడిపి ప్రమాదాలు జరిగితే వాళ్ళకి ఎలాంటి ఇన్సూరెన్స్ రాదు, బీమా కంపెనీలు కూడా ఎలాంటి ఇన్సూరెన్స్ చెల్లించవు. ఇది గుర్తుపెట్టుకోవాలి.